ఈ యాప పువ్వు, ఇప్పుడు ఈ యాప పువ్వును కడుక్కుందాం. ఈ యాప పువ్వును ఇలా కడుక్కోవాలి, ఎందుకంటే దుమ్మువారు ఉంటుంది కాబట్టి ఈ పువ్వును కడుక్కొని అందులో వేసుకోవాలి. ఈ యాప పువ్వు చారు ముందుగానే ఒక మామిడికాయ తెచ్చుకొని దాన్ని ఉడకబెట్టి చారు చేసినాం, కొంచెం చింతపండు వేసినాం. ఇప్పుడు ఇందులో యాప పువ్వు వేసుకున్నాం. దీన్ని యాప పువ్వు చారు అంటారు. ఇప్పుడు దీన్ని ఎలా పోపు పెట్టుకుని మీకు వీడియో చూపిస్తా. స్టవ్ అండు పెట్టినాం, స్టవ్ పైన మట్టి కంచులు పెట్టినాం. అందులో ఒక రెండు చెంచాలు నూనె పోసుకున్నాం, చెంచాడు పోపిత్తులు, పచ్చిమిరపకాయలు, కళ్యామాకు, ఎండుమిరపకాయలు దూరగా గోలియాలే, ఉల్లాకు పిరికెడు, పచ్చి ఉల్లాకు, కొత్తిమీర, చెంచాడు పసుపు, చెంచాడు ఇంగు. చారు ఇందులో ఇప్పుడు మర్ర పోసుకోవాలి. ఇది ముందుగానే మామిడికాయ ఉడకబెట్టుకొని పిసుకున్నాం. చెంచాడు కారపొడి, తగినంత ఉప్పు, రెండు ఆమాకులు, ఓమాకు అంటారు ఆమాకు అంటారు. ఆమాకు ఆరోగ్యానికి చాలా మంచిది. ఒక పది నిమిషాలు మరిగించుకోవాలి. ఇప్పుడు ఇలా మరగనివ్వాలి. ఇప్పుడు మరిగిన తర్వాత ఇందులో వేసిన యాప పువ్వుది రసం అన్నది ఈ పులుసులో పడుతుంది. అది మనకు ఆరోగ్యానికి చాలా మంచిది. యాప పువ్వు ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ వంట చేసే అమ్మ పేరు శ్యామల. ఈ అమ్మకు కొన్ని చెట్ల గురించి సుతా తెలుసు. ఇలా మంచి మంచి వంటలు చేస్తుంది, రుచికరమైన వంటలు. ఈమెకు చాలా ప్రాక్టీస్ ఉంది వంటలల్లో. ఇప్పుడు ఈ చారు మరిగింది, స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. యాప పువ్వు చారు రెడీ అయింది, గుమగుమలాడుతుంది. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. ఈ యాప పువ్వు చారు ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది.